టా అనే రావాలి. మీరు కూడా అట్లా అంటే ఎట్లా మేడం?
అంటే నాకు అథెంటిక్గా తెలియాలి కదండి, తెలియంది నేను ఎట్లా అంటాను.
అచ్చా, ఓ
సరే అది పోనీ, కానీ మీ మ్యారేజ్ ఏ సంవత్సరంలో అయిందన్నారు? విఐపీలు ఎవరెవరు వచ్చారు?
నైంటీ ఫోర్ అండి,
నైంటీ ఫోర్.
నైంటీ ఫోర్ అప్పుడు. నైంటీ ఫోర్ అప్పుడు మీ పెళ్ళికి విఐపీలు ఎవరెవరు వచ్చారు?
ఒక చంద్రబాబు గారు తప్ప అందరు వచ్చిండ్రండి.
అవునా?
అందరు
అంత అంటే మీ నాయనని చూసిరా లేక కేసీఆర్ని చూసా?
చంద్రబాబును పిలవలేదా మేడం?
ఆగురాబాయ్, మీ నాయనని చూసా కేసీఆర్ని చూసా?
ఇద్దరిని చూసండి, ఇద్దరిని చూసి వచ్చి.
అవునా?
ఇప్పుడు నాకు చెప్పండి, చంద్రబాబును పిలవలేదా? ఆయన ఎందుకు రాలే?
ఏమోనండి మరి అప్పుడు ఏముండేనో.
మేమంటే రాలే, మాకైతే పిలవలేదు కాబట్టి మేము రాలే. ఇప్పుడు చంద్రబాబు కూడా పిలవలేదా?
నా కొడుకు పెళ్ళికి పిలుస్తాను మిమ్మల్ని,
అది పెద్ద కొడుకా చిన్న కొడుకా?
కొడుకు పెళ్ళికి వద్దు తీవా, పెద్ద కొడుకు పెళ్ళికి
ఓకే డన్.
ఇద్దరు కొడుకుల పెళ్ళికి ఇద్దరిని పిలుస్తాను,
ఓ అది పార్సల్ తీసుకుపోవచ్చు కదా మేడం వచ్చి.
కంపల్సరీ వస్తాం. అప్పుడు ప్రగతి భవన్ నుంచి ఎంతమంది వస్తారు?
చూడాలి అప్పుడు.
అప్పుడు మీరు అనుకున్న ఆ శకుని అంటే పిలువరా, రాలేం పిలువరా?
ఎడమకాల్ ఎడమకాలు చెప్పు
ఇందాక చెప్ప నా ఎడమ కాలు చెప్పు కింద దుమ్ముతో సమానం.
పెళ్ళికి కూడా, పెళ్ళికి
నా గేట్లకు ఎంటర్ అయ్యే క్యాలిబర్ లేని వాళ్ళు నా కొడుకు పెళ్ళికి నేను ఎట్లా ఆహ్వానిస్తా అండి? నా ఎడమ కాలు చెప్పు కింద దుమ్ము అనుకున్న వాళ్ళని చెప్పు కింద దుమ్ము దులుపుకుంటాం కానీ దాన్ని రాసుకుంటామా?
మంచి స్ట్రాంగ్గా మొత్తం స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్.
చాలా.
ఇంత స్ట్రాంగ్ మహిళని ఎక్కడ చూడలేదు నేను, ఇంత స్ట్రాంగ్. అంటే కాదు, నిజంగా మేడం మీ మీ ఏదో కొన్ని ఫామ్ హౌస్ ఏదో కొంచెం కబ్జాలో పెట్టినట్టు అంటున్నారు, కరెక్టేనా? దానికోసం ఏమైనా దూరం పెట్టింది?
ఫామ్ హౌస్ కాదండి, నాకు ఒకటి క్వారీస్ ఉండే గ్రానైట్ ఏరియాలో ల్యాండ్ ఉంది.
ఓకే
నా ల్యాండ్లో అండర్ గ్రౌండ్ గ్రౌండ్లో గ్రానైట్ ఉంది, అది ఉన్నది రెండున్నర ఎకరాలే.
ఓ అచ్చా.
ఓకే
దాని పక్కకు గవర్నమెంట్ క్వారీస్ ఉన్నాయి. ఆ క్వారీస్ వీళ్ళు లీజుకు తీసుకున్నారు, ఈ శకుని అండ్ టీం వాళ్ళు ఇబ్బంది చేసిండ్రు, ఎంక్రోచ్ అయ్యి అంత స్క్రాప్ అంతా పడేసి ఇబ్బందులు చేసిండ్రు.
ఓకే. ఇది సీఎం అయినాకనా సీఎం కాకముందా?
సీఎం కాకముందు నుంచే నడుస్తుంది, సీఎం అయినాక ఇంకా కంప్లీట్గా ఎక్కువ చేశారు. ఒక ఇప్పుడు నేను మీడియాలో మాట్లాడితే ఒక నాది, కానీ అట్లా వేల మంది కబ్జాలు అవుతున్నాయండి, వేల.
వాళ్ళ పవర్ కంటే మీకు ఎక్కువ పవర్ ఉంటుంది. మీరు అసలు మీరు వాళ్ళ రిలేషన్ నుండి మీరు తీసుకున్నారంటే మామూలు విషయం కాదు. మా మామూలు ఎంత పోతుందో మరి ఈ లెక్కన.
అంతే కదా. అదే ఆ విషయమే ప్రజలకు తెలియాలని నాది నేను వెనక ముందో కాపాడుకుంటా. ఆ ఫైట్ చేసేంత సత్తా నా దగ్గర ఉంది, కాపా ఎట్లా తీసుకోవాలో నాది నేను ఎట్లా కాపాడుకోవాలనేది నాకు ఉంది.
అదే
కానీ తెలంగాణ ప్రజలకు అందరికీ తెలియాలి, నాన్ని ఇంత ఇబ్బందులు పెడితే తెలంగాణలో ఉన్న ఇబ్బ ఇక పేదవాళ్ళనందరినీ కూడా ఇట్లనే ఆరా ఒకటి ఎకరం ఉన్న వాళ్ళను ఏ రకంగా వాళ్ళకు ఇబ్బందులు చేస్తున్నారు అనేది తెలంగాణ ప్రజలకు సామాజికంగా అందరికీ తెలియాలి కాబట్టి నేను చెప్పాను.
అందుకే నేను కూడా ఇక్కడ చదువుకోలేదు మేడం, నాకు కూడా ఇక్కడ కప్పు చేస్తారని చెప్పేసి.
అవునా,
ఎవరు
వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు
నువ్వు నువ్వు చేయకపోతే చాలు మందిది.
నేను చేస్తాను చేస్తా సో చేసేటట్టు ఉన్నాడు
పాపం తను చేసేటట్టున్నారండి.
అట్లా మీరు ఇప్పుడు మీరు ఇంత అమాయకంగా మీరు చూస్తే అసలు మీరు చూస్తే మాత్రం అమ్మో ఆమె జోలికి పోతారా టైప్లో ఉంటారు మీరు చూస్తే. అవునా? మీ జాగానే కబ్జా పెట్టిండ్రు, ఏది మీకు కారు వెళ్ళారు.
మరి కేసీఆర్ దృష్టికి పోలేదా ఇది?
నేను ప్రెస్ మీట్ పెట్టినాక తెలుస్తుంది కదండి, అమ్మో ఈమె జోలికి పోవద్దని అంత టెర్రరిస్ట్ ఏం కాదండి నేను.
ఎట్లా కనిపిస్తుంది మేడం? మంచిగా మంచిగా
అబ్బే టాకింగ్ పవర్ బాగా బాగుంటుంది మేడం, నీకు తెలియదా నీకు?
టాకింగ్ పవర్ ఉంటుందిలే కానీ మేడం, అయితే దీని గురించి దీని గురించి మాట్లాడదాం ఒకసేపు. ఈ కవితమ్మ గురించి. ఆమె అసలు ఎక్కడ కనబడలే మొన్న ఈ ఈ స్కామ్ అయినప్పటి నుంచి, ఆమె మీద లిక్కర్ కేసు వచ్చినప్పటి నుంచి. మొన్న ఒక్కసారి కనిపించింది మునుగోడులో గెలిచినప్పుడు, ఏదో మాట్లాడినట్టుంది టీవీలో, మేము మా ప్రజలందరూ మా సపోర్ట్ ఉన్నారు, మా పార్టీకి సపోర్ట్ ఉన్నారని చెప్పేసి. అంతవరకు ఆమె ఎందుకు కనబడలేదు మేడం ఎన్ని రోజులు? మరి ఆమె ఏం లేనప్పుడు
ఏమో కేసీఆర్ గారు ఇన్ఛార్జ్లు వేసిన వాళ్ళు వెళ్ వెళ్ళిండ్రు, ఈమెకి ఏ బాధ్యత అప్పచెప్పలేదు కాబట్టి కనపడలేదు.
మీరు కూడా మునుగోడు పోయారు కదా మేడం?
అసలు ఎక్కడ మీడియా కనబడలే,
వెళ్ళలేదు అంటే వెళ్ళలేదు.
వెళ్ళలేదా?
అప్పటికే వెళ్ళిపోయింది కాంగ్రెస్ నుంచి.
ఆహా.
నేను మునుగోడుకు వెళ్తే వేరే రకంగా ఉంటుంది.
వెళ్తే ఏ పార్టీ తరఫున వెళ్ళేవాళ్ళు?
కాంగ్రెస్ తరఫు నుంచి కదా
అసలు డిపాజిట్ కూడా అసలు పదహారు వేల ఓట్లు ఏదో చిన్న బడ్జెట్ అండి అది.
పాపం అంత తక్కువ ఏం రాలేదండి, ట్వంటీ త్రీ ఏమో వచ్చినట్టున్నాయి శ్రవంతికి, twenty three thousand change ఏమో వచ్చినట్టున్నాయి.
twenty three
ఎందుకంత ఘోరంగా ఓడిపోవడం కాంగ్రెస్?
కర్నూలు సావుకు సవా లక్ష కారణాలు అన్నట్టు అక్కడ స్రవంతి ఓటమికి చాలా కారణాలు ఉన్నాయి.
కారణాలు ఉన్నాయని తెలిసింది.
మరి అంత
ఇప్పుడు తెలిసాక మేము చర్యలు తీసుకునేది ఉందా లేకపోతే లైట్ తీసుకుంటారా మళ్ళీ వచ్చే ఎలక్షన్ దాకా?
లైట్గా ఎందుకు తీసుకుంటారండి, రెక్టిఫై చేసుకోవాలి కదా.
రెక్టిఫై ఈ పాటికే చేసుకోవాల్సింది. అన్నీ తెలుసు, సంగతులన్నీ తెలుసు, తెలిసినా కూడా గచ్చిపున్నారు, ఓడిపోయింది ఆమె. ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ కూడా ఆమె చూద్దాంలే అనుకుంటే మళ్ళీ అట్లే అవుతుంది.
ఈసారి అట్లా జరగకపోవచ్చు, అందరూ కలిసి సమిష్టిగా, అంటే ఇంక అప్పుడు సమిష్టిగా పనిచేయడానికి కూడా ఉండదు, ఎవరిది సీటు వాళ్ళే చేసుకోవాలి కాబట్టి. కాకపోతే స్థానికంగా అందరినీ సమన్వయం చేసుకోవాలి.
ఈయన కొంచెం మార్పు వచ్చింది ఈయన దూరలో, రాహుల్ గాంధీ ఆలోచించే ధోరణిలో. మొన్న ఇప్పుడు ఇక్కడ స్పీచ్ చేసిండు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో, అప్పుడు బాగా తెలిసింది ఈయన బాగా స్ట్రిక్ట్గా ఉన్నాడు, పద్ధతిగా ఉన్నాడు, ఎవరైనా ఎంత సీనియర్ అయినా సరే ఉల్టా మాట్లాడితే తీసిపడైనా అన్నట్టుగా అన్నాడు.
అవును అవును
ఇప్పుడు ఇంకా స్ట్రిక్ట్గా అవుతాడేమో ఈ మనుగోడు మునుగోడ ఎలక్షన్స్ తర్వాత.
అవును.
బాగా ఖర్చు పెట్టినంట కదా మేడం, పైసలు బాగా అందరూ, వాళ్ళేమో ఓటుకు ఐదు వేలకు పైన ఇచ్చారంట టీఆర్ఎస్ వాళ్ళు.
వాళ్ళు నాలుగు అంట, వీళ్ళు ఐదు అంట.
అట్లా
ఏమోనండి, తులం బంగారాలు అన్నారు, నలభై వేలు
బాగా
అది కాంగ్రెస్ వాళ్ళు అంట,
అన్నారు.
ఏ కాంగ్రెస్ వాళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళు కాదు.
లేదండి, కాంగ్రెస్ వాళ్ళు
కాంగ్రెస్ వాళ్ళు కాదు, కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇస్తున్నారు, ఇయ్యాలి పైసలు ఇయ్యాలి, అందుకని ఒక్క రూపాయి ఇవ్వలేదంట.
కాంగ్రెస్ వాళ్ళు అనలేదండి, వేరే పార్టీ నాయకులు అన్నారు, వేరే వేరే పార్టీలు అన్నారు, కాంగ్రెస్ అని ఏమనలేదు.
మీరు మొత్తం ఎన్ని పార్టీలో పనిచేశారు మేడం?
ఎన్ని పార్టీలు పనిచేయలేదండి, నేను పనిచేసింది ఒకటే ఒక పార్టీ, ఫస్ట్ టీఆర్ఎస్లో ఉన్నారు కాబట్టి తర్వాత ఇక్కడికి వచ్చాను అంతే.
కాంగ్రెస్, టీఆర్ఎస్. టీఆర్ఎస్ మీకు అప్పట్లో ఏం పోస్ట్ ఇవ్వాలి? ఎమ్మెల్యే టికెట్ అడిగారా మీరు?
నేను అడగలేదండి, బాబాయ్ కాబట్టి నేను సపోర్ట్ చేశాను. హస్బెండ్ ఎక్స్పెక్ట్ చేసిండ్రు టూ థౌజండ్ నైన్లో కరీంనగర్ నుంచి.
ఎక్కడి నుంచి? కరీంనగర్ ఆల్రెడీ వీలే కదా ఉన్నది, మొత్తం కంచుకోట కదా కరీంనగర్ కేసీఆర్.
అంటే అప్పటి వరకు కేటీఆర్ కవిత ఇంకెవరు లేరు కదండి, అప్పుడే కేటీఆర్కి ఇచ్చారు కదా సిరిసిల్ల టూ థౌజండ్ నైన్లో.
ఓకే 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 అంటే మీకు అడిగారు, మీ హస్బెండ్కి అడిగారు ఎమ్మెల్యే టికెట్?
అడగలేదు, నేను అడగలేదండి, నేను అడగలేదు.
మీ హస్బెండ్కి అడిగారు.
హస్బెండ్కి ఆయనకి ఇంట్రెస్ట్ ఉండే, ఆయన ఆయనకు కావాలని నేను కూడా అడగలేదు బాబాయిని, ఆయనకు కావాలని ఇంట్రెస్ట్ ఉండే. కాకపోతే విజయశాంతి గారు వస్తారన్నారు, ఒకసారి కేసీఆర్ గారు పోటీ చేస్తారన్నారు, వాళ్ళు ఎవరు రాకుండా తను చేయాలనుకున్నారు. లాస్ట్ మినిట్లో వినోద్ అన్నం తెచ్చి చేపించారు.
ఒకవేళ మీ హస్బెండ్కి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మాత్రం
ఏ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినా ఎంపీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మన పార్టీ మన ఇంటి పార్టీ, బాబాయ్ మనోడు అని పనిచేసాం ఏం ఆశించకుండా.
అవును ఇంటి పార్టీ, అవును.
కానీ ఏం ఆశించకుండా పనిచేసినా కానీ వీళ్ళు మాకు ఎక్కడ థ్రెటన్ అవుతారు అనే దాంట్లో మొత్తానికే మమ్మల్ని సైడ్ చేసేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుంది అనే దాంట్లో ఈ మాఫియా పనిచేసింది.
ఇప్పుడు చాలామంది బయట అనుకుంది ఏంటంటే టికెట్ ఇవ్వనందుకే బయటకు వచ్చిందని.
మాఫియా పక్కన పెట్టి సక్సెస్ అయినా మేడం వాళ్ళు మరి?
ఏం సక్సెస్ అంటే ఇట్లా దోచుకోవడంలో సక్సెస్ అయిపోయింది.
అంతే, అదే కదా వాళ్ళకి కావాల్సింది, అదే సక్సెస్ అయినట్టే.
సక్సెసే కదా, సక్సెస్ అయినట్టే కదా
అట్లెట్లా సక్సెస్ అయినట్టు అండి?
మిమ్మల్ని పక్కన పెట్టడం వల్ల
తెలంగాణ తెచ్చుకున్నదే ఎందుకు? ఆ తెలంగాణ పేరు మీద దోసుకున్నారు వీళ్ళు, ఆ సొమ్ము దోసుకున్నారు తెలంగాణ పేరు మీద దోసుకున్నారు వీళ్ళు.
దోసుకున్నారు.
బందిపోట్లలాగా కూడా దోసుకోలేదు. అట్లాంటి దొంగతనం అయితేనన్నా గతి లేక దొంగతనం చేసిన అంటారు. కానీ తెలంగాణ పేరు మీద పన్నెండు వందల మంది విద్యార్థులు అమరులైనరు. ఆ కుటుంబాలు అమరులైన కుటుంబాల పేరు మీద దోసుకున్న సొమ్ము కాదా ఇదంతా? అందులో ఎట్లా సక్సెస్ అయినట్టు అండి? ఎందరు ఆర్తనాదాలు ఉన్నాయి, ఎందరి తల్లుల కన్నీళ్ళు ఉన్నాయి, ఎందరి తల్లుల కడుపు కోతున్నది.
అవి అర్థం కాదు అవన్నీ పో కనీళ్ళు ఓ సబ్ జాంతనే మా రాజకీయంలో మేము అన్ని కబ్జా చేసుకుందాం చేసుకుందాం అనుకున్నాం చేసుకున్నాం, we are success.
అది సక్సెస్ అనరండి. సక్సెస్ అని ఎట్లా అంటారు? కష్టపడి పనిచేసి రిజల్ట్ తెచ్చుకొని ప్రజలతోటి మెప్పు పొందినప్పుడు దాన్ని సక్సెస్ అంటారండి.
దాన్ని అది పిచ్చోళ్ళు అంటారు. కష్టపడి సక్సెస్ చేసి ఇంత కష్టపడి సంపాదించడం అది పిచ్చోళ్ళు చేస్తారు.
లేదు లేదు, నో నో. కేసీఆర్ అనే వ్యక్తి ఒక పార్టీ సృష్టించి కొట్లాడి, ఆయన మైండ్ తోటి కొట్లాడిండా, కాల్ జైలుతోటి కొట్లాడిండా, ఎట్లనో కొట్లాడి అందరినీ సమన్వయం చేసుకొని అందరి సహకారంతో కొట్లాడి తెలంగాణ తెచ్చినా అని చూపించిండు, అది సక్సెస్ అంటారు.
తెచ్చుకో, ఓకే రైట్, అంతవరకు.
కానీ పన్నెండు వందల మంది అమరుల పేరు మీద తెలంగాణ అనే అక్షరాల పేరు మీద దోసుకొని దాన్ని సక్సెస్ అంటారండి.
దాన్ని రాజకీయం అంటారు దాన్ని.
దాన్ని రాజకీయం అన్నారు, సక్సెస్ అన్నారు, రెండు అన్నారు.
అచ్చా సరే, కాదు అదే అది ఏమంటారు, అది భూముల రిజిస్ట్రేషన్ ఏమంటారు, పెట్టిండే ఆయన కొత్త పేరు ధరాత్రి ఆ రాత్రి ఏదో పెట్టిండే చూడు, భూ భూమి రిజిస్ట్రేషన్
అదంతే. ఏ రాత్రి భూమి రిజిస్ట్రేషన్ రాత్రి పూట
ధరణి
ధరణి.
ధర
దాని గురించి అది కావాలని పెట్టినట్టు అందరూ అనుకుంటున్నాం మేడం, పబ్లిక్ అంతా మేము. అది నిజమేనా? పాత అకౌంట్లన్నీ వాళ్ళ అకౌంట్లలో వేసేసుకుంటున్నంట, ఒక్కొక్క ఎమ్మెల్యేలు అందరికీ వంద వంద ఎకరాలు ఉన్నాయంట కదా, అవునా మేడం?
వంద తక్కువ అండి, ఎక్కడ వంద వంద తక్కువ.
వంద తక్కువ,
వాళ్ళ దగ్గర వాళ్ళ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ స్థాయి వాళ్ళకే ఇరవై ఇరవై ఐదు ఎకరాలకు తక్కువ ఎవరికి లేదు. ఇంకా ఎమ్మెల్యేలకు ఏం పొందండి, ఇంకా మీరు వందలనే ఉన్నారు. వంద ఎప్పుడు
ఇప్పుడు సస్తే అంత అది ఎవరు పోతుందో కూడా తెలియదు. ఎందుకు ఇంతగానో?
మీరు ఇందాకే అన్నారు కదా అది సక్సెస్ అని అంటే దోసుకోవడం వాళ్ళే అది అని. అట్లాగే వీళ్ళు దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్క పెట్టుకోవాలన్నట్టు వీళ్ళు సరి చేసుకుంటున్నారు. రేపు కేసీఆర్ గారు బీ ఫామ్ ఇస్తారో ఇవ్వరో, ఇచ్చి నాకు గెలుస్తామో గెలవమో, మరి దోసుకున్నదంతా
దోసుకున్న విషయం ఆయనకు తెలుస్తుంది, కేసీఆర్ తెలుస్తుంది.
డెఫినెట్గా
కానీ గచ్చిపు ఎందుకున్నా అంటే వీళ్ళు టైట్ చేయనికే. రేపు పొద్దున ఎప్పుడైనా వీడు కొంచెం ఓకన మాట్లాడినా అది కేసు బయటకు వస్తుంది.
అంటే ఇమీడియట్ గా తెలియ తెలియట్లేదు కేసీఆర్ కి, మెల్లగా తెలుస్తుంది. తెలుసుకున్నాక టైం చూసి నొక్కి పెడతాడు ఆయన.
నొక్కి పెట్టడానికేనే లై లూజ్ వదిలినట్టుంది.
ఇప్పుడు మీరు ఎంతమంది మీ నాయనకు? కన్నారావు గారు, మీరు, ఇంకొక ఆయన పేరు ఆయన ఏం చేస్తాడు?
ఇంకొక ఆయన ఉన్నాడు. వంశీధర్ రావు. కేసీఆర్ దగ్గర ఉంటాడు.
ఒక ఒక మెంబర్ ఉన్నాడు అక్కడ కేసీఆర్ దగ్గర.
అందరు అధికారం సైడే ఉన్నారండి. నీ వాళ్ళ అధికారం సైడ్ ఉన్నారు, ప్రగతి భవన్ సైడ్ ఉన్నారు, నేను ప్రజల సైడ్ ఉన్నా.
మరి కన్నారావు గారు ఎందుకు దూరం ఉన్నారు మరి?
కన్నారావు కూడా అదే బ్యానర్ మీద ఉన్నాడు కదా, టీఆర్ఎస్ బ్యానర్ మీదే ఉన్నాడు కదా ఆయన కూడా.
టీఆర్ఎస్ లో ఉన్నాడా? ఎగనిసి మాట్లాడిండు మధ్యలో కొన్ని రోజులు.
వాళ్ళందరు పవర్ సైడ్ ఉన్నారండి, నేను పబ్లిక్ సైడ్ ఉన్నా. Clear cut.
మరి కన్నారావు గారు ఇంతవరకు ఎమ్మెల్యే కాలేదు, మంత్రి కాలేదు, మరి కనీసం టికెట్ బీఫామ్ టికెట్ కూడా ఇవ్వలేదు కదా మరి ఎందుకు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.